ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక రెండు వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం, శనివత్ రాహు అంటారు. శని రాహులు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం, రవి సూర్యభగవానుడు మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం, అలానే బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం, దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు ముప్పై రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు, కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు పద్దెనిమిది నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. ధనస్సు రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది మనం చూస్తే, తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం వల్ల ద్వితీయ స్థానంలో యొక్క ఫలితాలు రావటం, చతుర్థ స్థానం రాహు యొక్క ఫలితం రావటం, అలానే షష్టమ స్థానంలో గురుకుజుల యొక్క కలయిక, దాంతోపాటు అష్టమ నవమాల్లో రవి యొక్క సంచారం, భాగ్యస్థానంలో బుధుడు శుక్రుడి యొక్క సంచారం, దశమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇది గ్రహాల యొక్క సంచారం. భాగ్యంలో బుధుడి వల్ల కొంత అలసత్వం ఏర్పడటం, సంతుష్ట భోజనము, అసంతుష్ట భోజనం అంటే సంతృప్తికరంగా భోజనం చేయలేకపోవటం, దాంతోపాటు కొంతగా వేరే వాళ్ళ ద్వారా కొన్ని ప్రమాదాలు, శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి, కీర్తి అలంకారము, గౌరవ మర్యాదలు బాగా పెరగటం, అలానే ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అలానే భాగ్యంలో శుక్రుడి వల్ల కూడా ప్రేమ కలాపాలు, దేశభక్తి, గురువులు యొక్క పూజ చేయటం, కార్యసిద్ధి, ఆరోగ్యము, కులాచార అభిమానము, ధర్మకార్య చరణలు, అండల విందులు, వినోదాలు, శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, వివాహం కాని స్త్రీ పురుషులకి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు, అలానే బంధుమిత్రులతోటి కొద్దిగా పీడ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల జరుగుతుంటుంది. రవి వల్ల ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, అనుకూలమైన సహ ఉద్యోగుల యొక్క మద్దతు, మీ స్థానం అనేది ఆఫీసులో బలోపేతం కావటం, వ్యాపార ఆఫీసుల్లో విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల సోదర సోదరుల మధ్య ప్రేమ అనురాగాలు పెరగ పెరగటం, స్నేహితులు తమ సమయాన్ని బాగా కొనసాగించటం, సహాయాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉండటం, పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చతుర్థ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. వాహన సౌఖ్యం లేకపోవటం, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్ది జాగ్రత్తగా అవసరం. దానితో పాటు అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురువు యొక్క ఫలితం వల్ల ధనం అనేది శుక్రగ్రహం వల్ల వస్తున్నా మనం పొదుపు పాటించడం అనేది చాలా మంచిది. అంటే గౌరవ మర్యాదలు జరుగుతున్నా కూడా ఎంతవరకు గౌరవం తీసుకుని అంతవరకు తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలానే కుటుంబంలో కలతలు రాకుండా జాగ్రత్త పడాలి. అలానే బంధుమిత్రుల మధ్యలో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త ఉండాలి. స్త్రీలకు ముఖ్యంగా ఆరోగ్యపరంగా గర్భ సంబంధమైన వ్యాధులు అంటే గైనకి సంబంధించిన ఇష్యూస్ అనేవి రాకూడదు. అలానే శత్రు వృద్ధి కలగకుండా ఉండాలి. ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా మనశ్శాంతితో ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంటు. ప్రతి ప్రయత్నం కూడా చేసుకోవటంలో మనస్పర్ధలు రాకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి. కొత్త పనులు ఏమీ కూడా మీరు చేపట్టకూడదు. అలా కొత్త ఉద్యోగంలో చేరేటప్పుడు కూడా ప్రతి వాళ్ళని కూడా కొంత అనుసరించి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా కొన్ని ఆలోచన చేసి మనం చూసుకోవటం వల్ల కూడా నిందారోపణలు, మనస్పర్ధలు, అవమానాలు, అలానే దోషణలు, భూషణలు ఇలాంటి వాటిల్లో అంతా కూడా చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నెగిటివ్ ఉన్నదాన్ని మనం పాజిటివ్ చేసుకోవాలి. స్త్రీయ లోపం మెరుగుట పెద్ద విద్య, లోపం మెరిగిన వాడే పూర్ణుడవుతారంటారు. ఇలాంటి విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండి మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. ప్రత్యేకంగా బంధుమిత్రులతో విషయంలో మీరు కొంత జాగ్రత్త ఉండాలి. ప్రమాదాల విషయంలో జాగ్రత్త ఉండాలి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. డబ్బును కూడా కొంత పొదుపు చేసుకొని, గురువు బాగలేదు కాబట్టి డబ్బును కూడా పొదుపు చేసుకొని ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. నేను చెప్పిన పరిహారాలను కూడా చేయండి, చాలా సత్ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి నాలుగు సోమవారాలు, నాలుగు మంగళవారాలు, నాలుగు బుధవారాలు, నాలుగు గురువారాలు, నాలుగు శుక్రవారాలు, నాలుగు శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేక కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య సూర్య అస్తమయానికి రెండు విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి రెండు గడియల రెండు ఘడియలు కానీ రెండు విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి ఇరవై ఒక్కసార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.